మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో నూట ఎనిమిది నూట రెండు అంబులెన్సులను ఏర్పాటు చేయాలంటూ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లిన స్పందించకపోవడంతో బీజేపీ నాయకులు ఫ్లగ పట్టుకుని ఆసుపత్రి ముందు బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు ఈ సందర్భంగా బీజేపీ నాయకులు నంబిరాజు కూర్వ రమేష్ మాట్లాడారు మండల కేంద్రంలో ప్రభుత్వ ఆసుపత్రిలో గత నలభై రోజుల నుండి వన్ నాట్ ఎయిట్ వన్ నాట్ టూ అంబులెన్స్లు అందుబాటులో లేకపోవడం వల్ల రోగులు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారని తెలిపారు ప్రమాదవశాత్తు వేరైనా ఏదైనా జరిగితే మెరుగైన వైద్యం కోసం క్షతగతులని జిల్లా కేంద్రాలకు తరలించడానికి ఎన్నో వయ ప్రయత్సాలు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు ఇప్పటికైనా అధికారులు స్పందించి అంబులెన్స్లు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు లేని పక్షంలో ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు దీంతో స్పందించిన డాక్టర్ శిరీష ఉన్నతాధికారులతో మాట్లాడి అంబులెన్స్లు ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడంతో ధర్నా విరమించారు

మేము కొత్త అంబులెన్స్ వస్తాయని చెప్పి అందరూ కూడా ఉండాలి మనలో మార్మల ప్రాంతం అందరం ఎదురు చూసినాం కొత్త అంబులెన్స్ రాలేదు ఉన్న అంబులెన్స్ కూడా రాలేదు కనీసం ఏదో ఒక రోజు రెండు రోజులు అంటే రిపేర్ నిమిత్తం పోతుంది పోతే ఇంకొక అంబులెన్స్ ఏర్పాటు చేయలేదు ఒకటి వచ్చి ఆర్నీ ఇంకోటి ఏర్పాటు చేయాలంటే అందరూ మనకు ఆదేశాలు ఉన్నప్పటికీ నా ముప్పై ఐదు రోజులు వచ్చి కూడా అంబులెన్స్ లేకపోవడం మండలి కేంద్రం లేకపోవడం వల్ల చాలామంది కూడా వేరే ప్రాంతాలకు వేరే అంబులెన్స్ కూడా ఆధారపడతాయి అది సమా సరైన సమయానికి వస్తలేదు మరి ఇట్లే ఎందుకు ఈ రకంగా ముప్పై ఐదు రోజుల నుంచి కూడా వెయిట్ చేస్తున్నారు అనేది మా ఉద్దేశం కూడా అధికారులు చెప్పినా కూడా అంశం లేకుంటుంది ముగ్గుర ఇక్కడి ఇక్కడ అయితే అంబులెన్స్ గంటకు వచ్చింది అంటే మంచి ప్రాబ్లం అవుతుంది కదా అంబులెన్స్ అనేది ఎమర్జెన్సీ సర్వీస్ అది చెప్పకుండా హెడ్ పర్మనెంట్ పర్మనెంట్గా ఉంటే అన్ని గ్రామాలకు వెళ్ళిపోతాం అది అందులో ప్లాన్ చేస్తాను ఈరోజు